ఒక పక్కన తన సినిమా రిలీజ్ డేట్ చెప్పాడు, కానీ ఇంతవరకు ప్రత్యేకంగా ఆ సినిమా గురించిన ప్రమోషన్లు మొదలవ్వలేదు. అయితే స్పైడర్ సినిమా గురించి మహేష్ ఏమన్నా చెబుతాడేమో అనుకుంటే మాత్రం ఇప్పుడు మనోడు ఇతర సర్ప్రైజులతో సరిపెడుతున్నాడు. ఇదిగో హ్యాపీ రంజాన్ అంటూ ఇప్పుడు అలాంటి ట్రీట్ ఒకటి ఇచ్చాడు. ఈసారి ప్రత్యేకంగా సాంప్రదాయ ముస్లిం తరహాలో కనిపించే కుర్తా వేసుకుని దానిపై ఒక జరీ కోట్ వేసుకుని ఒక ఫోటో షూట్ తో దూసుకొచ్చాడు మహేష్. ఈ షూట్ ఏదన్నా యాడ్ కు సంబంధించినదా లేదంటే సరదాగా రంజాన్ కోసం చేయించాడా తెలియదు, కానీ ఈ కొత్త షూట్ లో మహేష్ బాబు కొత్తగా కనిపిస్తున్నాడు. హ్యాపీ రంజాన్, ఈద్ ముబారక్ అంటూ తన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముస్లిం సోదరులను అలరించాడు సూపర్ స్టార్. అదే విధంగా కొత్త లుక్ లో కనిపించి తన అభిమానులను కూడా ఉత్తేజపరిచాడు. ఇకపోతే సెప్టెంబర్ ఇరవై ఒకటిన స్పైడర్ సినిమా రిలీజ్ అవ్వనుండగా ఇప్పుడు మహేష్ తన తదుపరి సినిమా అయిన భరత్ అను నేను షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. హైదరాబాద్ లో వేసిన ఒక ప్రత్యేక అసెంబ్లీ సెట్ లో డైరెక్టర్ కొరటాల శివ ఇప్పుడు మహేష్ అండ్ ఇతర తారాగణంపై కీలకమైన సీన్లను చిత్రీకరిస్తున్నారు. అది సంగతి. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.